Good morning.
Good morning.
ఏంటి ఏం వండుతున్నావు?
paalakurapalav
పాలకూర పలావా?
పిల్లలకి లంచ్ బాక్స్. మట్టి కుండలో వండుదామని.
సరే, టిఫిన్ మరి?
టిఫినా? అన్నం తోడేసాను. raagi jaava చేయనా?
ఓకే. బాబు ఇవాళ మంచి కరెక్ట్ అయింది. నిన్న మొన్న లేదు, ఇవాళ చూడు ఎంత ఉందో, ఎంత మంచి ఉందో చూడండి. అమ్మ బాబోయ్. ఈరోజు హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి, సూడి జావ అనమాట. అంటే రాగిపిండితోటి రా రాగిపిండి జావ అండి. అందులో కాస్త పెరిగేసుకుని కలిపి తాగితే అండి మంచి బలం అండి. ఇది ఏంటన్నావు?
paalakurapalav.
పాలకూర పలావా? భలే చేసేవా. వాసన అయితే అదిరిపోతుంది, మరి టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు కానీ కుండలో చేసిందండి మళ్ళీ మా ఆవిడ వెరైటీగాను. పాలకూర పలావ్ అంట. మనం తర్వాత కొత్త టేస్ట్ చూద్దాం. బా జీడిపప్పు ఏహో, జీడిపప్పు బద్దలు ఓ పొట్టాడదాం. మా బుడ్డోళ్ళని బల్లోకి తీసుకెళ్ళి దింపేసి వచ్చాక ఈ చిక్కుడుకాయలు అవి కొయ్యాలని చాలా ఉన్నాయి చిక్కుడుకాయలు మూల మూలలో. ఇదిగోండి నాకు గుత్తులు గుత్తులు కింద కాసేయని చూసి కొయ్యాలి. పైకి ఎక్కేసింది ఆ పోద అయితేనే షెడ్ మీద షెడ్ ఎక్కి కొయ్యాలి. ఏదో చూడు అందుతుంది కదా అని జుట్టు కట్టేసుకోకన్నట్టు దొరికింది కదా అని మొత్తం పోదు అలా లింక్ కింద వెళ్ళిపోయి పైకి వెళ్ళిపోయిందండి. అలా డాబా ఎక్కేద్దాం మా మూల నుంచి. ఇదిగోండి ఎక్కడ దాకా వెళ్ళిపోయిందో చూడండి, పైకి ఎక్కేసింది అలాగా. అది ఈ పైన బోలు కాయలు ఉంటాయి, ఎక్కువ కొయ్యాలని కాసేపు ఉంది. ఇదిగోండి మనం ఎక్కడ చూసినా కరివేపాకు చీడట్టేసి ఉందండి. ఇంకా ఇలా ఎందుకులే అని చెప్పి మొత్తం రొబ్బలన్నీ తుంచేసామండి. మొత్తం బోడి చేసాం అన్నమాట చెట్టుని. తర్వాత ఇగో చిగురు చూడండి ఎంత ఫ్రెష్గా పట్టిందో, నీట్గా జాగ్రత్త చూసుకుని నీళ్ళు వేసి లైన్ చేస్తే ఈ బూజులు ఆడుతున్నాయండి. ఆ బూజుల ద్వారానే చీడొచ్చేస్తుంది దీనికి. బూజులు అట్టకుండా దులుపుకుంటూ జాగ్రత్తగా చూస్తే ఈసారి నాకు కరివేపాకు మంచిది వస్తుంది. ఇదిగోండి బాగుంది కదా.
ఈ చిక్కుడు పాదు చాలా చిత్రంగా ఉందండి. పైన పచ్చగా నవనవలాడుతూ ఆకులు ఉన్నాయి. ఎప్పుడు ఎండిన ఆకులు అన్ని వాటిని మళ్ళీ అటు ఇటు జిమ్మకుండా కరెక్ట్గా దాని కిందకే వెళ్తున్నాయి చూడండి. ఆ పాదు కిందనే లైన్లో చూడండి, ఆ సందు కింద ఉంది కదా, సందులో సందులో ఇరుక్కుపోయి ఇవన్నీ శుభ్రం చేయాలన్నమాట. ఇగోండి ఎంత ఆకుందో చూడండి, ఎండినాకు పైనుంచి ఎండినాక అంతా కిందకి రాల్చేస్తుందన్నమాట. అదిగోండి ఒక లైను వరుసమ్మటగా వచ్చింది. చిక్కుడు పోదుకి క్రమశిక్షణ ఎక్కువే అనుకుంటాను, ఎందుకంటే ఒక లైన్ అమ్మట తీగ అట్టే వెళ్తే అట్టే అలా వెళ్ళిపోతాయండి, మళ్ళీ అడ్డం తిరగవు. ఓ పాదు ఇంక ఇప్పుడు అలా లైన్ ఉందనుకోండి, ఇంకా లైన్ అలా అల్లుకోవడం అల్లుకుంటే వెళ్ళిపోవడమే. ఏ బాతు బచాస్, ఏ బాతు బచాస్, షూ వేసుకో బచాస్, వేసుకో వేసుకో, రారా రే రారా చిన్న బచ్చా, రారా బచ్చా, చోటా బచ్చా, కూర్చోరా బచ్చా, అయ్యో పడిపోతా పడిపోతా, కూర్చో. వేసుకోవాలి, షూ వేసుకోవాలి, time అయిపోయింది. షూ వేసుకుని బ్యాగులు తెరుచుకోలే. ఎక్కడైతే ఉంది అయిపోయిందిరా బాబా. అడి చూడు ఏకంగా కింద కూర్చుని వేసేసుకుంటున్నాడు. వేసుకో, అయిపోయిందిరా. ఆడే స్పీడ్గా వేసుకున్నాడా చిన్నోడైనా కానీ, వీడికి ఇంకా అవుతులేదా. రెండో ఒకరు కూడా తొడిగేసాడు, అయిపోయింది. ఏదన్నా రోబోబోయ్ రోబోబోయే, స్పీడ్ సూపర్ హీరో.
సాక్స్ లాగా పైకి.
చాలా బాగుంది. ఇప్పుడు దాకా కుక్కలే అనుకున్నా, ఇంకో మా వాళ్ళు కూడా తోడయ్యారండి. ఉల్లిపాయట వచ్చినప్పుడు ఓ అన్నారండి వీళ్ళు. ఇవి ఈ అరితి అండి అలాగా ఉల్లిపాయట రాగానే ఓ ఏ అమ్మేస్తాయి. ఆంటీ తీసుకుంది వెళ్ళు. Abhi Akshay bye. Okay okay. Good morning అండి వర్మ గారు. washing mechin liqud ఒకటి ఇవ్వండి. టాప్ లోడ్, టాప్ టాప్ లేచిపోద్ది. టాప్ లోడే కావాలంట. ఎంతండి మంచిదేనది? కంపెనీ ఏంటి?
Number one company.
Number one company అయితే ఎప్పుడు చూడలేదు నెంబర్ వన్ కంపెనీ.
వద్దా? అయితే
అది ఏంటి ఏరియాలా?
Surf Excel.
సరిపోతుంది సరిపోతుంది. నేను మా బుడ్డోని బల్లో దింపేసి వచ్చానండి. paalakurapalav మా ఆవిడ చేసిందండి. ఎప్పుడు మరి నేను అనలేదు, పాలక పులావ్ అంటుందండి. పాలక పులావ్ వెరైటీగా ఉంది పేరు. ఏ బాగుంది బుజ్జి, ఏమే బాగుందా? అబ్బా
లేకపోతే పాలకూర తింటలేదు సరిగ్గా, పలవ చేసేసాను. ఐరన్,
ఐరన్నా
calcium, iron, carrot, potato అన్నీ వేసాను.
అలా గోంగూర పులావ్ కూడా ఉంటుందా?
ఉంటది.
నువ్వు చేస్తే ఎందుకు ఉండదు, ఏదైనా ఉంటుంది.
కొత్తిమీర కూడా వేసాను. కొత్తిమీర,
హెల్దీ హెల్దీ రైస్ అండి బాబు, ఇదా బాగుంది. మనకు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి పాలకూరతో పలావా. మామయ్య గారి కార్యక్రమం కోసం మామూలుగా పొత్తర్ల మీద కదిని బియ్యం అది వేసి అవన్నీ చేస్తారు కానీ పూజా కార్యక్రమం అది ఉంటుంది కదా, అట్టాకులు అవసరం పడతాయి అన్నాడు మా బావగారు. ఒక యాభై అట్టాకులు కోయమన్నారు. ఇంకో మా ఫ్రెండ్ సురేష్ కూడా సాయం వచ్చాడని పాపం కోస్తున్నాడు. అదిగోండి ఇద్దరు ఇవాళ మొత్తం అట్టి తోటలోకి వచ్చాడు, మొత్తం తోట కోసేయడమే. పొలవని ఉంటాయండి అట్టాకులు ఇక్కడ, ఎవరు ఏమన్నారండి పాపం కోసుకున్నా కానీ. ఒకవేళ అంటే మాత్రం మనం ఏం చేస్తామండి, గుద్దానూరు మూసుకుని ఇంటికి వెళ్ళిపోవడం తప్ప.
యో చూసుకోమల్లా.
అలా వెళ్తారమ్మో. ఇక్కడ ఉన్న ఈ అంటాకులు కల్లా పెద్ద అంటాకు ఇదేనండి. చూడు మండి ప్లేట్లాగా ఎంత పెద్దగా ఉందో చూడండి. ఎప్పుడైనా సరే ఎవరన్నా చుట్టాలేదు వస్తారు చూడండి, కుటుంబ సమేతంగా అందరూ ఒకే ఆకులు తినాలనుకుంటే కనుక ఈ ఆకు సరిపోద్దండి. ఈ మూల నుంచి ఆ మూలకి ఎంత బాగుందో చూడండి. అట్టాకుల కోసమా నన్ను సంప్రదించాలా? ఎన్ని ఇరవై ముప్పై నలభై వస్తాయి. ఇంకో పది ఆకులు కొయ్యాలి అబ్లా, ఇంకో పది కోద్దాం. ఇక మా వాళ్ళు లెక్కలు వేస్తున్నాడు. ఒక యాభై ఆకులు అన్నాం కదా, కరెక్ట్గా యాభై ఆకులే కోస్తాడు, ఇంక ఎక్కువ ఒకటి కూడా కోయడండి. లెక్కల మనిషి అండి బామ్మ కూడా. ఇందాక అయిపోయినాయి అంటున్నాడు యాభై ఆకులు. అయినా అక్కడికే ముప్పై ఆ చెదురు మొదలు అన్నీ కలిపితే పది ఆకులు వస్తాయి అబ్బాయి. నువ్వు పది ఆకులు ఏం చేస్తున్నావు లోపు మడతాయే గురు? కాదండి యాభై ఆకులు అవ్వన్నా అని చెప్పి ఆకుని రెండేసి ఆకుల కింద కట్ చేసేస్తున్నాడు అండి. ఇంకా చిన్న చేసేసి మూడు కూడా చేసేసి యాభైకి సరిపెట్టేస్తాడు తప్ప ఇంకో ఆకు కోసిలా లేడండి మా కూడా. ఏమయ్యా ఏం చూస్తున్నావు ఇప్పుడు? ఎన్ని వచ్చినాయి ఇక్కడికి? ముప్పైనా నలభయా?
ముప్పై
అవన్నీ ఇరవై ఆకులు వస్తాయా?
నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది
ఏ సరిపెట్టేలా ఉన్నాడు. యాభై ఇచ్చేస్తే
పది. మనకి ఎంతైనా నలభై
నలభై వచ్చినాయి
ఒక పది వందలు అయ్యి నర కొంచెం
ఉంటాయి. నువ్వు చిల్ల చేసేవు అలాగా సమర్థుడు అయ్యా నువ్వా, ఏదన్నా చేయగలవా? మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. అమ్మ కరెక్ట్గా వచ్చినట్టు ఉన్నాయేంటి? యాభైకి ఒక అక్క కూడా ఎక్కువ రాదా?
సరిపోయి పది పది
ఎన్ని? ఐదు పది అది అది కూడా వేసి పది అవుతాయి. ఐదు అది అయిపోయి కథం హోగయా.
ఇది కార్యక్రమం రేపు కదండి. flex బ్యానర్ కూడా రెడీ చేసుకోండి, కట్టేసాం. మరి కింద కింద కట్టకలేదా? రేపు కార్యక్రమానికి tent అన్నీ వేసారండి. ఇంకో టేబుళ్ళు కుర్చీలు కూడా వచ్చేసినాయి. మేము పూలదండలో పూలు తేడానికి అత్తిలి వెళ్తున్నామండి. ఆవు పంచుకుని కూడా పట్టమని చెప్పి డబ్బా ఇవ్వడానికి పాక దగ్గరికి వెళ్తున్నాం అనమాట. చిన్న చిన్న పనులు ఉన్నాయండి ఇంక ఇవాళ ఫైనల్గా చేయాల్సినవి. రేపు ఎలాగ ఖాళీ ఉండదు కదా, ఇంకా మొత్తం అంతా ఇక్కడ ఇంకా టోటల్గా భోజనానికి వచ్చిన వాళ్ళని చూసుకోవడమే అండి. ఇది ఆవు పంచకం కావాలి కదా అని చెప్పి మా బావగారు డబ్బా ఇస్తాడనమాట. ఇచ్చారా? ఈ పక్కన ఎట్టండి, అక్కడ చెట్టు కాడ తీసుకుంటాం. సరే అండి, thanks అండి. అన్నయ్య వచ్చాడు, అన్నయ్య వచ్చాడు, నీకోసం ఎదురు చూస్తాను బాబా.
అన్న వచ్చిండు, అన్న వచ్చిండు.
ఇంక మనకు భయం లేదు, అన్న వచ్చాడు, అన్న వచ్చాడు.
అయ్యో ఎన్నాళ్ళు చూసుకుంటున్నారు కుర్రోళ్ళు, ఫోన్ నెంబర్ ఎక్కడ
ఇచ్చాను రెండు దాంట్లో ఇడి పూలు కావాలంటే గులాబీ పూలు అయ్యని అదే భలే తిప్పేస్తా ఉన్నా రౌండ్లా గిర్రనా.
ఇంకా మనం ఇంకా time పడుతుంది.
అబ్బా చూడండి, మా అక్కంటి కంచి వచ్చేస్తుంటే ఇక్కడ ర్యాలింగ్లో lighting పెట్టారండి, భలే ఉందండి అసలు. అమ్మవారిది సూపర్ ఉంది lighting. రేపు వైకుంఠ ఏకాదశి కదండి, అందుకనుకుంటా ఈ lighting పెట్టారు. శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి అంటండి ర్యాలింగ్ అనమాట. చాలా బాగుంది చూడండి lighting. అబ్బా lighting అయితే అదిరిపోయిందండి, నాకు బాగా నచ్చిందండి, అందుకే ఆగి మరీ తీస్తున్నాను. ఇక్కడ ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి lighting. ఇదిగోండి మన బొజ్జ గణపతి చూడండి ఎంత చక్కగా ఉన్నాడు చూడండి lighting తోటి. తినలేదారా బాబా? బుత్తలేదమ్మా, నువ్వు తినేవా? నువ్వు గుడ్ బాయ్ నువ్వా? తిని పప్పులు తింటున్నావా? దా దా నువ్వు అన్నం పట్టరా, ఆకలేస్తుందా? ఆమ్లెట్ వేస్తున్నావు, ఆమ్లెట్. పొద్దున పాలకూరpalav అండి, ఇప్పుడు ఒక ఆమ్లెట్ వేసింది మా ఆవిడ. తెల్లన్నం కాస్త ఆరు సుక్కండి, అంతే అండి. వాళ్ళకి అడ్జస్ట్ అయిపోవడం.